మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు free ultrasound scanning.
B R S M L A Kaushik Reddy అలాగే అరికెపూడి గాంధీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఇరు ఇవరు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు ఫోనులో. సతీష్, ఎట్లాంటి పరిస్థితి నెలకొంది? ఈ ఎపిసోడ్ ని మొత్తం కూడా బీఆర్ఎస్ ఏ విధంగా చూస్తోంది? అరికెపూడి గాంధీ ప్రస్తుతం ఎక్కడున్నారు?
ఎస్ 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 ఉదయశ్రీ, ఒక హైడ్రామా చోటు చేసుకుందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నిన్న ఆ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దుమారం లేపుతున్నాయి. ఈ రోజు ఆ అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్లి నేను జెండా ఎగరేస్తానని బీఆర్ఎస్ పార్టీ అని చెప్పారు కాబట్టి ఆ నివాసానికి వెళ్తానని చెప్పినటువంటి అరికెపూడి గాంధీ నివాసం దగ్గరికి పెద్ద ఎత్తున పోలీసులు ఈ రోజు మోహరించారు. ఇటు పాడి కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర కూడా పోలీసులు మోహరించారు. అయితే కౌశిక్ రెడ్డి చెప్పినటువంటి సవాల్ కింద ప్రతి సవాలు విసిరారు విసిరారు నా మా ఇంటికి రావడం కాదు, నేనే ఆయన ఇంటికి వెళ్తాను, పదకొండు గంటల వరకు ఎదురు చూసి అని చెప్పారు. అయితే మొదట పోలీసులు ఇక్కడ నుంచి కదలనివ్వమని చెప్పిన తర్వాత దాదాపు పదకొండున్నర వరకు ఎదురు చూశారు ఆయన. పదకొండున్నర తర్వాత మళ్ళీ ఆ కౌశిక్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలకు ఆయన ఆ కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ ఖచ్చితంగా ఆయన మా ఇంటికి వస్తే నేను ఆహ్వానిస్తాను, ఇక్కడి నుంచి తెలంగాణ భవన్ కి వెళ్ళి మేము మీడియా సమావేశం పెడతామని చెప్పినటువంటి దాన్ని స్వీకరించి ఆ కొద్దిసేపటి క్రితమే కూకట్పల్లిలో ఉన్నటువంటి తన నివాసం నుంచి బయలుదేరారు ఆ అరికెపూడి గాంధీ. ఇక్కడ నుంచి నేరుగా కౌశిక్ రెడ్డి నివాసానికి, కొండాపూర్లో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారు. అయితే కౌశిక్ రెడ్డి కూడా ఆయన హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ ఇక్కడ శేర్లింగంపల్లి అరికెపూడి గాంధీ నియోజకవర్గ పరిధిలో వచ్చేటటువంటి తన నియోజకవర్గ పరిధిలో వచ్చేటటువంటి కాన్స్టిట్యున్సీ కాబట్టి తన నియోజకవర్గంలో తాను తిరిగేటటువంటి హక్కు ఉంటుంది, ఎక్కడికైనా పోయే అవకాశం నాకు ఉంటుంది, ఎవరు కూడా పోలీసులు అడ్డుకోవద్దని చెప్పి ఆయన భారీ కాన్వాయ్తో బయలుదేరారు. ప్రస్తుతం మాదాపూర్ వరకు చేరుకున్నారు. మాదాపూర్ నుంచి క్రాస్ అయ్యి కొండాపూర్ వెళ్లే వెళ్లే విధంగా కూడా ప్లాన్ చేశారు. ప్రస్తుతం అయితే ఆ గాంధీతో పాటుగా పది వెహికల్స్ వెళ్తున్నాయి. ఆయన భారీ కాన్వాయ్తో కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారు. అయితే కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు మోహరించి ఉన్నారు కాబట్టి లోపలికి కౌశిక్ రెడ్డిని అలో చేస్తారా, కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర అరికెపూడి గాంధీని లోపలికి అలో చేస్తారా, బయటే ఆపుతారా అనేది అయితే వేచి చూడాలి. ప్రస్తుతానికైతే అరికెపూడి గాంధీ కాన్వాయ్ వెళ్తూ ఉంది. మాదాపూర్ క్రాస్ అవుతుంది. మాదాపూర్ నుంచి కొండాపూర్ చౌరస్తా మీదుగా కొండాపూర్లో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్ళబోతున్నారు. మరికొద్దిసేపట్లో అక్కడికి చేరుకోబోతున్నారు. అయితే ఒక ఆ హైడ్రామా అయితే ఉదయం నుంచి చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. సవాలు ప్రతి సవాళ్ళ నడుమ ఈరోజు కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ నివాసానికి వస్తాననడం, అరికెపూడి గాంధీ నువ్వు రాకుంటే ఎదురు చూసి నేనే మీ ఇంటికి వస్తానని చెప్పి వెళ్ళడం అయితే ఇప్పటి వరకు చూసామైతే కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ మీడియా సమావేశంలో ఈ రోజు కాదు, నేను రేపు మేడ్చల్ జిల్లా ఆ నుంచి కార్యకర్తలతో రేపు ఉదయం పదకొండున్నరకు కార్యకర్తలు అందరితో కలిసి అరికెపూడి గాంధీ నివాసానికి వెళ్తానని చెప్పి కూడా చివరిగా ప్రకటించారు. ప్రస్తుతం చూడాలి, గాంధీ కౌశిక్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారు, ఏం జరగబోతుంది, కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర ఎట్లాంటి హైదరాబాద్ చోటు చేసుకోబోతుందని అయితే చూడాలి. ఉదయశ్రీ,
వీళ్ళ సవాళ్లకి సంబంధించి, ఈ గొడవకు సంబంధించి మిగతా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్ అధినేత కానీ ఏమైనా రెస్పాండ్ అవుతూ ఉన్నారా? దీని గురించి మాట్లాడుతున్నారా?
ఇటు ఆ కౌశిక్ రెడ్డి అదేవిధంగా అరికెపూడి గాంధీ మధ్య మాత్రమే జరుగుతుంది. ఇక పార్టీ నుంచి అధికారికంగా ఎవరు మాట్లాడలేదు ఇప్పటి వరకు. కానీ రేపు ఆ పార్టీ నేతలందరినీ తీసుకొని నేను వెళ్తానని ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు అయితే పార్టీ నుంచి బీఆర్ఎస్ నుంచి అధికారికంగా వేరే నేతలు ఎవరైతే స్పందించలేదు. నిన్న కౌశిక్ రెడ్డి చీరలు గాజులు చూపించి ఎవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి ఇవి పంపుతున్నాను, మీరు పార్టీ వెంటనే రాజీనామా చేయాలి, లేకుంటే ఈ గాజులు చీరలు ధరించాలని చెప్పినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలు దుమారం లేపి ఆ తర్వాత వెంటనే అరికెపూడి గాంధీ నివాసానికి కూడా వచ్చి తాను కండువా కప్పుతాను, జెండా ఎగరేస్తానని చెప్పినటువంటి వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారం రేపుతున్నాయి. యుఎస్సీ
రైట్, ఇప్పుడు ఇప్పటి వరకు ఎక్కడి వరకు చేరుకున్నారు అరికెపూడి గాంధీ సతీష్?
క్రాస్ అయ్యి ఆ శిల్పకళా వేదిక నుంచి శిల్పారామం ముందు నుంచి వెళ్తున్నారు. శిల్పారామం క్రాస్ అయ్యారు. మరి కొద్దిసేపట్లో కొండాపూర్ చౌరస్తా మీదుగా ఆ కౌశిక్ రెడ్డి నివాసం దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంది. మరొక ఆ పది నిమిషాల్లో కొండాపూర్లో ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి నివాసం దగ్గరికి ఆ గాంధీ వెళ్ళబోతున్నారు. జయశ్రీ,
ఎట్లాంటి వాతావరణం కనిపిస్తుంది? వీళ్ళు అంటే మామూలుగా మాట్లాడుకుంటారా లేకపోతే గొడవలు జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? పోలీసులు బందోబస్తు ఎట్లా ఉంది?
రైట్, పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ లోపలికి అలో చేసేటువంటి అవకాశం లేదు. పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు. కౌశిక్ రెడ్డి నివాసం దగ్గర కూడా అక్కడ లోపలికి అలో చేసే అవకాశం లేదు. కానీ భారీ కాన్వాయ్తో వెళ్తున్నటువంటి గాంధీ మాత్రం అక్కడికి ఆ లోపలికి వెళ్ళడానికి ఆ ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కౌశిక్ రెడ్డిని కలిస కలవాలని వస్తున్నటువంటి గాంధీ లోపలికి వెళ్ళేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఆ అటు పోలీసులు ఉన్నారు. అదేవిధంగా భారీ కాన్వాయ్తో వెళ్తున్నటువంటి ఆ గాంధీ కూడా వెళ్తున్నారు. మరికొద్దిసేపట్లో ఏం జరగబోతున్నది అయితే ఒక ఉత్కంఠ నెలకొని ఉంది. ఉదయశ్రీ.
Right, thanks for the update Satish. B R S M L A Kaushik Reddy, M L A Arekapudi Gandhi మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు అరికెపూడి గాంధీకి, తన ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తానని. దానికి ప్రతి సవాల్ విసిరారు అరికెపూడి గాంధీ. తాను రాకపోతే, కౌశిక్ రెడ్డి రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని ప్రతి సవాల్ విసిరారు అరికెపూడి గాంధీ అన్నట్లుగానే కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరి వెళ్లారు. దానికి సంబంధించిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం శిల్పారామం దగ్గర నుంచి కొండాపూర్ వెళ్తూ ఉన్నారు, కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తూ ఉన్నారు. అరికెపూడి గాంధీ వెహికల్ వెంబడి మరో పది వెహికల్స్ కూడా ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. మరి ఏం జరుగుతోంది ఈ నేపథ్యంలో? ఒకవైపు పోలీసులు కూడా భారీగా మోహరించారు కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద, అలాగే అరికెపూడి గాంధీ ఇంటి వద్ద. మరి అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తే కౌశిక్ రెడ్డి కూడా తాను ఆహ్వానిస్తానని, ఇద్దరం కలిసి తెలంగాణ భవన్ కి వెళ్తానని కౌశిక్ రెడ్డి అనడం జరిగింది. మరి ఈ ఎపిసోడ్ ఎలాంటి మలుపు తిరగబోతుంది అనేది మరి కాసేపట్లో తెలియబోతోంది. మొత్తానికైతే ఇరువురి సవాళ్లతో రాజకీయ వాతావరణం అయితే ఒక్కసారిగా వేడెక్కింది.